ఇంత పెద్ద ఓటర్ టర్నౌట్ మా ఇచ్చినందుకు ప్రజలందరికీ, ఓటర్లకి అందరికీ కూడా జిల్లా కలెక్టర్ నేను ప్రత్యేకంగా ఆ, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే eighty six point seven six percent మనకి ఇప్పుడు స్టేట్లో ఉన్న ఇరవై ఆరు జిల్లాల్లోనూ కూడా మనం థర్డ్ హైయెస్ట్లో ఉన్నాం. మొట్టమొదటిది ఒంగోలు జిల్లా ఎక్కువ రికార్డ్ అయింది, ఎయిటీ సెవెన్ పర్సెంట్. తర్వాత ఆ, చిత్తూరు జిల్లా, తర్వాత పల్నాడు జిల్లా. చిత్తూరు జిల్లాకి పల్నాడు జిల్లాకి point one two point two percent difference. So మనం మూడు థర్డ్ ర్యాంక్లో ఉన్నాం ఆ, ఈ టోటల్ ఓటర్ టర్న్అవుట్లో. సో ఆ విధంగా కూడా I'm extremely happy. ముఖ్యంగా మరొకసారి ఈ పల్నాడు జిల్లా ఓటర్లందరికీ కూడా ఆ, నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఆ, ఈ పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది పోలింగ్ స్టేషన్స్లో ఒక పది పదిహేను చోట్ల అక్కడక్కడ సంఘటనలు జరిగిన మాట వాస్తవం. అయినప్పటికీ కూడా మీడియాలో ఆ, పల్నాడు జిల్లాని ఆ, ఒక ఈ జరిగిన సంఘటనలన్నీ చూపించినా సరే ఎక్కడ కూడా ఎటువంటి సంకోచం కానీ, ఆందోళన కానీ, భయం కానీ లేకుండా ప్రజలందరూ వాళ్ళ రెస్పెక్టివ్ పోలింగ్ స్టేషన్స్కి వచ్చి అక్కడ వాళ్ళు చక్కగా వాళ్ళ ఓటు హక్కును అన్నది ఆ, వినియోగించుకోవటం జరిగింది. ఇది ఆ, మొట్టమొదటిగా మీకు చెప్పదలుచుకున్న విషయం. ఇంకా రెండోది, ఇంకా సంఘటనల దగ్గరికి వచ్చేసరికి ఓవరాల్గా లా అండ్ ఆర్డర్ అది ఆ, ఆ రోజు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అన్నది ఎస్పీ గారు బ్రీఫ్ చేస్తారు. బట్ పోలింగ్ రోజున inside polling station inside polling స్టేషన్లో మనకి ఒక ఐదు లొకేషన్స్లో ఎనిమిది పోలింగ్ స్టేషన్స్ లోపల ఆ, వెళ్ళి కొంచెం ఆ ఈవీఎంస్ అన్ని కొట్టడం అది జరిగింది. అది వెంటనే ఆ, అక్కడికి ఆర్ఓస్, తహసీల్దార్స్, సెక్టర్ ఆఫీసర్స్, పోలీస్ అందరూ కూడా విజిట్ చేసి అక్కడ ఉన్న మెషిన్స్ అన్నింటిని కూడా సెటరేట్ చేసి మళ్ళీ ప్రజలకు అక్కడ భరోసా కల్పించి ఆ, అన్ని చోట్ల కూడా ఆ, మళ్ళీ వెంటనే తక్కువ టైంలోనే ఆ పోలింగ్ అన్నది కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ జరిగిన అన్ని చోట్ల కూడా మేము క్లియర్గా మెసేజ్ ఇవ్వాలనుకున్నాము. ఎక్కడ కూడా అంటే ఈ ఈ దీని ద్వారా ఏంటంటే ఎవరినైనా ఒక భయపెట్టాలనో లేకపోతే ఒకరిని ఇలా చేస్తే ఆ, ఇక్కడ ఆపుతారని చెప్పి కొంతమంది చేసి ఉండొచ్చు. బట్ ఇక్కడ అంతా కూడా ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ కానీ, ఈవీఎం మిషన్ యొక్క సెటప్ కానీ అంతా కూడా క్లియర్గా ఎక్కడైతే రిజల్ట్ ఎసర్టైన్ అవుతుందో అక్కడ మనకి రీపోల్ అన్నది అవసరం లేదు. సో ఇవి అంతా కూడా టెక్నికల్గా ఉంటాయి, అన్నిటికీ కూడా చిప్స్ ఉంటాయి. ఆ మిషన్స్లో ఆ చిప్లో వాళ్ళు రిజల్ట్ అన్నది మనకి ఈజీగా వస్తుంది. వీవీప్యాట్ స్లిప్స్ కూడా ఉంటాయి కాబట్టి ఏదో ఒక మనము మనం ఖచ్చితంగా అక్కడ రిజల్ట్ అన్నది ఎసర్టైన్ చేయొచ్చు. అది కన్ఫర్మ్ చేసుకున్నాక, బెల్ ఇంజనీర్ తోటి సర్టిఫై చేసుకున్నాక మేము అక్కడ పోల్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. సర్ప్రైజింగ్గా ఎక్కడైతే ఇలాంటి డ్యామేజ్ జరిగి ఒక గంట అరగంట డిస్టర్బ్ అయిందో అక్కడ ఎక్కువ ఓటర్ టర్న్అవుట్ వచ్చింది. అక్కడ సుమారు ఎయిటీ పర్సెంట్ ఓటర్ టర్న్అవుట్ ఇక్కడ రావటం అన్నది ప్రజలు ఆ, వెంటనే ఆ, దీ పరిస్థితిని అర్థం చేసుకొని ఎలాగైనా తన ఓటు హక్కును వినియోగించుకోవాలని ముందుకు రావటం అన్నది నిజంగా అభినందనీయం. అయితే ఈ అన్ని కేసుల్లో.